జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో కపాల భైరవ సాధన గురించి చెప్తాను. ఈ సాధన చేసినట్లయితే ఇంటి కట్టు, శరీర కట్టు వేయవచ్చు, భూత ప్రేతాల కట్టు, దేవి దేవతల కట్టు వేయవచ్చు, సవారీల కట్టు వేయవచ్చు మరియు తీయవచ్చు. ఈ సాధన ఆదివారం లేదా అమావాస్య రోజున ప్రారంభించాలి. రోజు రాత్రి 9 గంటలకు ఈ సాధన మొదలు పెట్టాలి. జపం సమయంలో ఎరుపు లేదా నలుపు వస్త్రాలు ధారణ చేయాలి. సిద్ధి కలిగిన కపాలమాలతో జపం చేయాలి. అలాగే సిద్ధి కలిగి ఉన్న ఉన్ని ఆసనం వాడాలి. ఈ మంత్ర సాధన 11 రోజులలో సిద్ధి కలుగుతుంది. అఖండ బ్రహ్మచార్యము పాటించి సాధన చేయాలి. ఆసక్తి గలవారు పూర్తి వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. జయ మా బగలాముఖి.